రామలింగాపురంలో విద్యుత్ షార్ట్ సర్క్యూట్తో అగ్ని ప్రమాదం, దగ్ధమైన ఇల్లు, సామాగ్రి, ఐదు లక్షల మేర ఆస్తి నష్టం అనుకున్న బాధితులు. విడవలూరు మండలం రామతీర్థం రామలింగాపురంలో బుధవారం రాత్రి విద్యుత్ షార్ట్ సర్క్యూట్తో గ్యాస్ పేలి అగ్ని ప్రమాదం చోటు చేసుకుంది. పామంచి గోవిందు నివాసంలో అర్ధరాత్రి ఎవరూ లేని సమయంలో షార్ట్ సర్క్యూట్ వల్ల గ్యాస్ పేలి అగ్ని ప్రమాదం చోటు చేసుకుంది. గ్రామ ప్రజలు గమనించి ఆర్పేలోగా ఏం లేకుండా అన్నీ దగ్ధమయ్యాయి. డబ్బులు, బంగారం, దస్తావేజులు సుమారు ఐదు లక్షల నగదు కాలిపోవటం జరిగిందని బాధితులు ఆవేదన వ్యక్తం చేశారు. ఇంట్లో లేకపోవడంతో పెను ప్రమాదం తప్పిందని, అగ్ని ప్రమాదం వల్ల సుమారు యాభై లక్షల రూపాయల బంగారం, డబ్బులు, దస్తావేజులు కాలిపోవడం జరిగిందని, కట్టు బట్టలతో బయట ఉండటం, అలాగే మా భర్త వికలాంగుడని, నేను పనికి వెళ్లి సంపాదిస్తేనే పూట గడుస్తుందని, తమకు ఎలాగైనా ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి దయించి తమకు సహాయం చేయాలని బాధితురాలు కోరుతున్నారు.
రామతీర్థం, రామలింగపురం. నేను అక్కడ కబడ్డీ ఆడ వేసి ఉన్నారు, ఆడికి అందరూ వెళ్ళిపోయి ఉన్నారు. మేము ఇద్దరు అత్త కూడా ఇంట్లో ఉన్నాము. ఆమె బయటకు వచ్చింది. బయటకు వచ్చేసరికి ఇక్కడ మంటతా పొగంతా కమ్ముకున్నది. నేను నన్ను కాకేసింది. కేకేసి నేను బయటకు వచ్చా. వచ్చేసరికి అత్త అత్తమ్మ మామయ్య ఉన్నాడు, పాప నడవలేదు కదా, పరిగెత్తాను. పరిగెత్తి చూసారు, అబ్బాయి లేడు, తలుపు వేసింది. నేను ఇంక కేకేస్తా వెళ్ళిపోయినా. నేను అవి నేను పిలిచిన తర్వాత అదరు వస్తే గ్యాస్ కొన్నందు లోపల ఇంకా పోలేకపోయాం ఎవరు, ఇంకా అల్లుకున్న దాన్ని.
అమ్మ, అది షార్ట్ సర్క్యూట్ వద్దా ఎవరన్నా కావాలని చేశారని మీరేమైనా అనుమానాలు ఏమైనా ఉన్నాయా?
ఎవరు లేదు సార్, అది కరెంటు వల్ల దాన్ని తగులుకుని నేను చూసినప్పుడు కరెంటు వైర్ అటు పక్క ఉంది, అటు పక్క తగులుకుని ఉంది.
కరెంటు వల్ల
ఉమ్.
ఇంకెవరు ఏది టీవీ ఉంది అటు పక్క, స్విచ్ బోర్డు ఉంది, అన్నీ అటు పక్క ఉంది. కరెంటు వల్ల అది.
చేస్తే కొంచెం మీకు బాగుంటుంది, మీకు రెండు కూడా ఉంటాము.
బాగుంటుంది.
అమ్మా, ఎంత పో- సుమారు ఎంత నష్టపోయి ఉంటారమ్మా?
సుమారు ఐదు ఆరు లక్షల దాకా
ఐదు ఆరు లక్షలు డబ్బులు, లక్ష రూపాయలు,
ఉమ్.
బంగారం, గుడ్లు.
బంగారం, గుడ్లు గుడ్లు ఏమి లేవు.
ఉమ్.
మేము ఉత్తగా
బయటే ఉన్నాము, వీధిలో ఉన్నాము మేము.
బయట ఉన్నాము, ఇదిలో ఉన్నాం.
రోడ్లో ఉన్నాము.
ఈ ప్రమాదం జరిగినప్పుడు మీరు ఎక్కడున్నారు?
మేము ఆడ కబడ్డీ ఆడ ఉన్నాం.
ప్రమాదం బయట ఆడ కబడ్డీ ఆడుతుంటే ఆడ ఉన్నాము మేము.
ఆ, మీకు ఎవరైనా చెప్పారా, లేకుంటే మీరే వచ్చారా?
వచ్చి చూసే
ఎవరైనా చెప్పారా?
చెప్పే వచ్చి చెప్తే మా ఇంటి పక్కన మేము చెప్తే వచ్చాము. వచ్చి వరకు లోపల ఏం చేతికి ఏం చిక్కల.
అయితే కాలిపోయేటప్పుడు అయితే ఇంట్లో ఎవరు లేరు.
ఇంట్లో ఎవరు లేరు కాలిపోయేటప్పుడు.
ఉమ్.
ఇక్కడ పూరిల్లు దగ్ధం కాలిపోవడం జరుగుతూ ఉంది. మేము హఠాహుటిగా వచ్చి ఆర్పీ లోపల వచ్చేసరికి మొత్తం దగ్ధ దగ్ధం అయిపోయింది, కాలిపోయి. వెంటనే మేము ఫైర్ స్టేషన్కి ఎస్ఐ గారికి ఫోన్ చేస్తే వాళ్ళు కూడా వచ్చి మాకు సహాయం చేశారు. వచ్చే లోపల వాళ్ళు కూడా కాలిపోయింది, మొత్తం పైన వచ్చి నీళ్ళు తడిపారు అంతే. కానీ ఇతను చూస్తే వికలాంగులు, వాళ్ళు కూడా ఏ పూటగా పూటగా పనికి వెళ్ళి గడిపి గడిపే గడిపేవాళ్ళు వాళ్ళు. కానీ ఎమ్మెల్యే గారు ప్రభుత్వం దీన్ని కొంచెం మనసులో పెట్టుకొని వీళ్ళు కొంచెం సహాయం చేస్తే పాపం వీళ్ళు కూడా కొంచెం ఆదు ఆదుకుంటారు. మన మనుషులు కట్టుకోవడానికి గుడ్డలు కూడా లేవు, కట్టుబట్టలతో అడ్డగా నిలిచిపోయారు వాళ్ళు. మేము కూడా ఆర్పడానికి వస్తే లోపల గ్యాస్ బటన్ ఉండడం వల్ల భయపడి మేము కూడా రా రాలేకపోయాము. డబ్బు రూపంలో ఒక్క రూపాయి లేదు, మొత్తం కట్టుబట్టలతో ఒక అందరూ ఇక్కడ ఉన్నారు. పాపం అనాథ అయిపోయి ఉన్నారు. వాళ్ళు వాళ్ళు చూస్తే వాళ్ళు చూ వాళ్ళని చూస్తే మాకు అయ్యో అనిపిస్తుంది. కానీ ఇతను చూస్తే వికలాంగులు, ఆమె చూస్తే ఆమె పిల్లకాయలను పెట్టుకొని ఆమె ఒక్కదే సంపాదించుకొని జాగ్రత్త చేసుకుని డబ్బులు అయ్యి పాపం వీళ్ళు కూడా అనాథ అయిపోయారు. ఏం చేయాలో దిక్కుతోచగా ఉన్నాం మేము కూడా. ఎమ్మెల్యే గారు ప్రశాంతమ్మ గారు దీన్ని మనసులో పెట్టుకొని వీళ్ళు కొంచెం ఏదైనా సహాయం చేస్తే కొంచెం మాకు కూడా కొంచెం రుణపడిగా ఉంటామని మేము మంచిగా కోరుకుంటున్నాం.